ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేసేదనని చెప్పాను. ఈ మాట ఎవరు చెప్పారు అంటే అబ్రాహాముతో దేవాతి దేవుడు ఆదికాండ గ్రంథంలో చెప్పినట్లు మనం చూస్తాం. పిల్లరా, ఒక మాట మనం గమనిస్తే ఈ పూట ఏమంటాడంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేస్తాను, నిశ్చయముగా నేను నిన్ను అభివృద్ధి చేస్తాను, నిశ్చయముగా నేను నిన్ను తలగా చేస్తాను. ఇలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో బోలెడని మనకు కనబడతాయి. మీరు గమనించండి, దేవుడు ఒక వ్యక్తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడంటే దాని అర్థం ఏమండి, దేవుని కాడ పట్టజాలని దీవెనలు ఉన్నాయి, అవన్నీ ఆయన దగ్గరే ఉంటే ఎందుకు పనికి రాకుండా పాడైపోతాయి కదా, అందుకు నరులకిస్తే ఉపయోగించుకుంటారు అని కాదు. కానీ అవి అవసరం మనకుంది, మీకుంది. మరి మీకుందో లేదో ఖచ్చితంగా ఉంది అన్న ఆశ నీలో కలుగునుగాక. ఎందుకంటే నాకు అవి అవసరమే కదా పాస్టర్ గారు అని అనాలి. మనకి లోకంలో ఒక సామెత ఉందండి, ఏమంటామంటే అడగందే అమ్మైనా కూడా పెట్టదు అని కదా. మరి దేవుడు అడగక మునిపే అని రాయిపించాడు, కానీ ఖచ్చితంగా నువ్వు అడిగే ఆసక్తిని బట్టి దేవుడు ఇచ్చే ప్రతిఫలపు దీవెన కాచుకోనుండును దేవుని సన్నిధిలో. వాక్యంలో ఇలా ఉంటుందండి, తాను ప్రేమించు వారి కొరకు ఆయన ఏవి సిద్ధపరచునో అవి కంటికి చెవికి వినబడలేదని రాయబడింది. నీ కొరకు ఆయన సిద్ధపరిచింది ఏంటో తెలుసా? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వే పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నావో, ఏమండి, దరిద్రతలో ఉన్నావో, వ్యాధిగ్రస్తులో ఉన్నావో, అనాక అనారిక పరిస్థితులలో ఉన్నావో, వెలివేయబడి ఉన్నావో, ఈ ప్రాంతం కాకుండా మరొక దేశ కాండాలు దాటున్నావో, ఎక్కడైనా ఉండండి, దేవుని మాట అంటుంది, నేను నిన్ను నిశ్చయముగా నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా విస్తరింపజేస్తానని ఈ హెబ్రీ పత్రికలో ఆది కాండంలో అబ్రాహాముతో దేవుడిచ్చిన వాగ్దానం అద్భుత మాట. తను అంటాడు, ఎవరు తోడు అనకుండా నా తోడు నేను నిన్ను అబ్రాహాం ఆశీర్వదిస్తాను అని. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీతో దేవుడు సెలవిచ్చే మాట ఏంటో తెలుసా?
దేవుని మీద నీకున్న నిలకడ, దేవుని మీద నీకున్న పరిపూర్ణత, దేవుడితో నీకున్న సంపూర్ణ వినయమును బట్టి ప్రభు అంటారు, నిశ్చయముగా బిడ్డా, సహోదరి, సహోదరుడా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకంటే ఆశీర్వదించుటకే నేను నిన్ను కలుగు చేసి తిని అన్న మాటలు కూడా మనం చూస్తాం. మీరు ఆశీర్వాదకరంగా ఉండడానికే పిలువబడితిరన్న మాటలు కనబడతాయి. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న ప్రియ సహోదరులారా, ఒకవేళ ఆశీర్వాదం లేనిది కానిది ఆశీర్వాదం అనుకుని భ్రమపడి ఇబ్బంది పడుతున్నారేమో, ఇంకొకసారి ట్రై చేద్దాం, ఇంకొకసారి ట్రై చేద్దాం అని బాధపడుతున్నావేమో, ఒకసారి నిలబడి ఆలోచించు. ప్రభువిచ్చే సర్వ సంపద, ప్రభువిచ్చే ఇంటిలో, పొలములో, బయట, నీ చేతిలో, అన్నిటిలో ఆశీర్వాదకరమైన ఈ మార్గము వెతికి నడిస్తే, నిలబడి అడిగితే, అడిగి ఇచ్చేదాకా పొందుకోగలిగిన తత్వంతో ఉంటే అబ్రాము కంటే అని కూడా మనం చూడగలుగుతాం బైబిల్లో. ఖచ్చితంగా నిశ్చయముగా నీ కొరకై దేవుడిచ్చే ఆశీర్వాదం అంటే యేసయ్య నాకంటే గొప్ప కార్యాలు అన్నాడు కదా, అదే దాని ఉదాహరణ. ఖచ్చితంగా అబ్రాము కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దాంట్లో వేరే మాట లేదు. మరి ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృప ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించి విస్తరింప చేస్తానని పలికిన మీ వాగ్దానం నెరవేర్చి బిడ్డలు దీవించమని, మీ నా మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.